యూపీఏ ప్రభుత్వానికి తెలుసుగానే అవన్నీ దాచిపెట్టి హిందూ సంస్థల్ని హిందూ వ్యక్తుల మీద పెట్టినటువంటి ఒక ఈ కేసుని ఈరోజు బాంబే కోర్టు కొట్టేయటం దాని మీద భారతీయ జనతా పార్టీ దాన్ని హర్షం వ్యక్తం చేస్తుంది ఇప్పటికైనా సోనియా గాంధీ గారు చిదంబరం గారు దిగ్విజయ సింగ్ గారు ముగ్గురు కూడా దేశ ప్రజలకు తర్వాత ఈ దేశంలో హిందువులకు వారు క్షమాపణ కోరాలి ఇటువంటి ప్రయత్నాలు చేసి హిందూ సమాజాన్ని దేశం ఒక భద్రతని దేశం ఒక సంబంధించినటువంటి ఒక ఏదైతే మన మధ్యన ఉన్నటువంటి మత సామరస్యాన్ని కూడా చెడగొట్టే ప్రయత్నం చేసింది ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇది ప్రజలు గమనించాల్సిందిగా కోరుతూ మరి మాలేగావ్లో ఇచ్చినటువంటి జడ్జ్మెంట్ని స్వాగతిస్తూ ఇది కాంగ్రెస్ పార్టీ కుట్ర విఫలం అయిందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను రెండోది సుప్రీంకోర్టు ఈరోజు మన దగ్గర కొంతమంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరి ఇంకా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు సభ్యులుగానే కొనసాగిస్తూ మళ్ళీ వేరే ఎలక్షన్లో పోటీ చేసి ఈ ప్రయత్నం చేసిన భాగంగా ఇక్కడ హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా పోయినటువంటి ఈ యొక్క డిఫెక్షన్ కేసులో పార్టీ ఫిరాయింపుల కేసులో స్పీకర్కు మూడు నెలల సుప్రీంకోర్టు ఇవ్వటం అనేది కూడా అది మంచి పరిణామం ఈ యొక్క జడ్జ్మెంట్ని కూడా మనం స్వాగతిస్తూ ఉన్నాం దీంట్లో స్పీకరు తప్పకుండా మూడు పైన నిర్ణయం తీసుకోవాలి ఎందుకంటే ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ఈ యాంటీ లాలో మార్పులు తీసుకొచ్చి టెన్త్ షెడ్యూల్లో కొన్ని మార్పులు తీసుకొచ్చినటువంటి విషయాన్ని అందరూ కూడా ఆ రోజు హర్షించారు కానీ ఈ ఫిరాయింపు చట్టం అనేది ఈరోజు దాన్ని దుర్వినియోగం చేసుకొని చాలామంది పార్టీలు ఈ రకమైనటువంటి ఒక పన్ను చేస్తున్నారు తెలంగాణలో ముఖ్యంగా అటు బీఆర్ఎస్ ఆ పాపం చేసింది ఇటు కాంగ్రెస్ ఆ పాపం చేస్తూ ఉంది కాబట్టి ఈ యొక్క ఏ చట్టం ఉందో ఈ యొక్క జడ్జ్మెంట్ ఏది ఉందో దాన్ని భారతీయ జనతా పార్టీ దాన్ని స్వాగతిస్తూ ఉంది హిందూ క్షమాపణ చెప్పాలి హిందూ సమాజాన్ని సమాపన చెప్పాలి పోరాలు కాదు హిందూ సమాజానికి హిందువులకు దేశానికి దేశ ప్రజలకు వారు సమాపణ చెప్పాలి వీళ్ళు జనహిత పాదయాత్ర చేస్తున్నారో జనాన్ని మోసం చేసే పాదయాత్ర చేస్తున్నారో వారు చెప్పాలి ఆరు గ్యారంటీలు చేసి ఇటు చేవళ్ళ డిక్లరేషన్ ఎస్సీ ఎస్టీలకు ఇటు కామారెడ్డి డిక్లరేషన్ బీసీలకు ఎన్నో డిక్లరేషన్ యువా డిక్లరేషన్ వరంగల్లో ఈ డిక్లరేషన్లో మేము ఏమేమి డిక్లరేషన్ అమలు పరిచామని చెప్పి చెప్పాలి ఈ పాదయాత్ర చేస్తే సరే వాళ్ళ పార్టీ ప్రోగ్రామ్స్ వాళ్ళు ఎవరు చేస్తారు వేరే మాట ఎన్ని కిలోమీటర్లు చేస్తారు ఎక్కడెక్కడ చేస్తారు మాకు సంబంధం లేదు కానీ వాళ్ళు పాదయాత్రలో జనం తెలంగాణ జనం కోసము వీళ్ళు అధికారంలో వచ్చిన తర్వాత మేనిఫెస్టోలో అంశాలు అంశాలైతే ఏంది ఎలక్షన్స్ ముందు పెట్టినటువంటి ఒక డిక్లరేషన్స్ అయితే ఏంది ఎంతవరకు పూర్తి చేశాము అనే దాని మీద శ్వేతపత్రం వాళ్ళు ఇచ్చిన తర్వాత వాళ్ళు పాదయాత్ర చేసే నైతిక హక్కు ఉంటుంది లేకపోతే కాంగ్రెస్ పార్టీకు అసలు పాదయాత్ర కాదు ప్రజల్లో పోయే నైతిక హక్కు లేనే లేదు ఇటు బీసీలను మోసం చేస్తూ ఉంది ఎస్సీ ఎస్టీలను మోసం చేస్తూ ఉంది విద్యార్థులు మోసం చేస్తుంది యువకులు మోసం చేస్తుంది మహిళలు మోసం చేస్తా ఏ వర్గాన్ని వదిలిపెట్టింది కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఎందుకంటే ఈ జనహిత జనహిత ప్రోగ్రామ్ మీ ప్రజలకు మంచి చేస్తే జనహితం చేయాలి జనహితం లేదు జనకు అంత మిథ్యం అంతా మీరంతా అన్ని అబద్ధాలని అధికారులు వచ్చిన తర్వాత ఈ పాదయాత్ర చేస్తే తెలంగాణ ప్రజలు నమ్మడం లేదు మీరు వెంటనే ఈ జనహిత చేస్తారా జన మీరు వైట్ పేపరు ఇవి ఇవి చేశాం ఇవి చేస్తామని చెప్పేసి చేయండి అప్పుడు పాదయాత్ర చేయండి అప్పుడు మీ నైతిక విలువ వస్తుంది నైతిక ఒక ఒక హక్కు ఉంటుంది ఈ యొక్క పాదయాత్రలు చేయడానికి నివేదిక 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 ఇంక మొత్తం బయటికి రాలేదు దాంట్లో ఏమేమి ఉన్నాయి ఎవరో దాంట్లో చూసిన తర్వాత చెప్పగలుగుతాం